ఎవ్వరూ కూడా మాంసం తినకూడదు. మాంసం తింటే దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలియదు ఎవరికి. ఏ ఇంటిలో మాంసం ఉంటుందో ఇది ఒక శ్మశానం. మన ఊర్లో రామాలయం ఉంది, రామాలయంలో మాంసం పెడతాం మనం. మన ఇంట్లో ఎందుకు మాంసం పెడుతున్నాం మనం?
తిన్నాను.
ఎందుకు పెడుతున్నాం మాంసం మనం? మన ఇంట్లో మాంసం ఎందుకు పెడుతున్నాం? ఎవరు నేర్పించాడు ఇది మనకి? ఇది బుద్ధుడు నడిచిన నేల, ఇది మహాత్మా గాంధీ గారు నడిచిన నేల, భారతదేశం ఇది. ఈ భారతదేశంలో టేకి గ్రామం ఒక భాగమా, లేకపోతే ఇది వేరే దేశంలో భాగమా? భారతదేశంలో భాగం ఇది. మరి మన టేకి గ్రామంలో మాంసం ఎందుకుంది? మనకు తెలియట్లేదు. తినే ప్రతి మాంసం ముక్కకి సమాధానం చెప్పే రోజు వస్తుంది ప్రతి ఒక్కడికి. చూస్తున్నాను, ఆ కోడిని మేకని అది కోసేటప్పుడు అది విలవిల్లాడే ఆ క్షోభ ఉంది చూసారా? ఆ క్షోభ ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు. అంతకు అంత అంతకు అంత అంతకు అంత మరి తిరిగి వచ్చి నీ నెత్తిని చుట్టుకుంటుంది. అప్పుడు కర్మ రా అంటావు, ఏమి లాభం లేదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుందాము ఈ రోజు నుంచే, తక్షణమే. ఇక్కడ మాంసం తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? పర్లేదు, చేయొత్తాలి ఎవరైనా ఉంటే. చెత్త ఎత్తాలి చెయ్యి. ఈవిడ ఉన్నారు, మా చప్పట్లు కొడదాం వీడికి. ఈ రోజు శాకాహారిగా మారుతున్నారు. మారుతారా లేదా మీరు? మారాలి, మీ ఇష్టం. మారకపోతే ఎవరి కర్మకి ఎవరు బాధ్యుడు?
కర్మ అంతే.
భగవద్గీత మొత్తం చెప్పిన తర్వాత చివరికి ఏం చెప్పారంటే ఆయన, యథా ఇచ్చసి తదా కురు.
ధర్మత్య
అంటే నేను చెప్పిన నువ్వు చేయకు, నీకేం నచ్చిందో అది నువ్వు చెయ్యి. నేను చెప్పానని నువ్వు చేయకు, నీకేమనిపిస్తే అది చెయ్యి.
వచ్చే
ఓకే, ఇద్దరు ఉన్నారు, సీత శూర్పణఖ. సీత శూర్పణఖ ఎలా ఉండాలి మనం?
శూర్పణఖ సీతరామన్నారు.
సీతలా ఉండాలి. మాంసం తింటే శూర్పణఖ. ఒక చేపని కత్తిపేట కోస్తే ఏమంటారు ఆ స్త్రీని?
శూర్పణఖ
శూర్పణఖ అంటాము. అర్థమైందా? ఇంతకుముందు ఈ చెరువులో చక్కగా నీళ్లు వాడుకునే వాళ్ళు మనం పూర్వం. ఇప్పుడు ఈ చెరువును చేపల చెరువులు చేస్తే వాటి ఉసురు పోసుకుంటున్నారు. వాటిని చేపలను పండిస్తున్నాం మనం. చేపలు పండిస్తారు ఎవడైనా?
పనించింది
వరి పండించుకోవాలి, ఉంది కదా మనకి. అరటి పండించుకోవాలి, కొబ్బరి పండించుకోవాలి, చేపలు పండిస్తామా?
తప్పని
మరి అదంతా ఎక్కడికి పోతుంది? అదంతా తిరిగి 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 వచ్చి చుట్టుకుంటుంది.
మనకి
అందుకే ఇవన్నీ బాధలని. చెట్టు అంత కొడుకు చచ్చిపోతాడు. ఎట్లా చచ్చిపోయాడు? ఆ చచ్చిపోయి వెళ్ళిపోయాడు హాయిగా. కానీ ఆ తల్లిదండ్రులు ఆ జీవితాంతం నరకం వాళ్ళకి. సో ఆ నరకం ఎక్కడి నుంచి వచ్చింది?
మనలో చెప్తుంది.
నాతో పాటు చెప్పండి. మాంసం అంటే హింస అంట, హింస అంటే పాపం అంట, పాపం అంటే రోగం అంట, రోగం అంటే నరకమంట.
ఏమంట
అర్థమైందా? ఈ నరకం ఎక్కడి నుంచి మొదలైంది?
ఏమా?
మాంసం దగ్గర మొదలైంది. మాంసం అంటే ఏంటి?
తలుపు తీసే ఉంది.
హింస. హింస అంటే ఏంటి? పాపము. పాపం అంటే ఏంటి? రోగము. రోగం అంటే ఏంటి? నరకము. అది.